తులసి వ్రత కథ. ఒకానొక గృహస్థునకు ఒక్కతే కుమార్తె. ఆమెకు బాల్యమందే వైధవ్యము ఉండునని జ్యోతిష్కులు తెలుపుట చేత తండ్రి ఎందరెందరో ధర్మశాస్త్రవేత్తలను సంప్రదించి తన కూతురుకు ఆ గండము తప్పే ఉపాయమని చెప్పమని ప్రార్థించాడు. ఆ పండితుడు అనేక గ్రంథాలను పరిశీలించి చివరగా ఆ బాలిక చేత తులసి వ్రతాన్ని చేయించమని చెప్పారు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి శుచి శుభ్రతలు గల దుస్తులను ధరించి తులసి కోటలో కాసిన నీళ్లు పోసి మనోహరాలైన పుష్పాలతో పూజించి అనంతరం ఈ కింది శ్లోకం చదువుకోమని చెప్పారు. తులసి శ్రీ మహాలక్ష్మీర్ విద్యా విద్యా యశస్విని ధర్మ ధర్మాసనా దేవి దేవదేవ మనఃప్రియ లక్ష్మీ ప్రియ సఖీ దేవి దౌర్భూమి రచలాచల తులసీర్భూర్మహాలక్ష్మి పద్మిని శ్రీ హరిప్రియ తులసీ శ్రీ సఖీ సుఖే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదమతే నారాయణ మనఃప్రియే అని తులసీనామమును స్మరిస్తూ 3 సార్లకు తక్కువ కాకుండా శక్తిని అనుసరించి తులసి కోటకు ప్రదర్శనలు చేయాలి. అనంతరం దీపం వెలిగించి తులసికి హారతి చూపించి కళ్ళగద్దుకోవాలి. తులసి కోటలో పోసిన నీటిని తలపై చల్లుకోవాలి. తులసిని పూజించిన పువ్వులో ఉంచిన ఒకటో రెండో పువ్వులు తీసుకుని జడలో లేదా ముడిలోనూ పెట్టుకునవలెను. మనసును నమస్కరిస్తూ మనోవాంఛను ఆ తల్లికి మౌనంగానే చెప్పుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తులసి దళాలను కోయకూడదు. పురుషుల చేతనే కోయించాలి. ఆ పురుషులు కూడా బహుళ పక్షంలోని అష్టమి, చతుర్థి, అమావాస్య తిథుల్లో కానీ, పౌర్ణమి నాడు కానీ, ఉభయ పక్షాల్లోనూ ఏకాదశి, ద్వాదశి తిథుల్లో కానీ, ఆది మంగళ శుక్రవారాల్లో కానీ అసలు తులసి దళాలను కోయకూడదు. ద్వాదశి నాడు తులసిని తాకకూడదు. తులసి దళాలని ఒడిలోకి కొయ్యకూడదు. ఆకులో కానీ ఏదైనా పళ్ళెంలో కానీ కొయ్యాలి. తులసి దళాలను బట్టి ఒట్టి నేల మీద ఉంచకూడదు. ఒక సంవత్సరం పాటు పై విధంగా తులసిని అర్పించాలి. సంవత్సరాంతాన వచ్చే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఉద్యాపన చేసుకోవాలి అని ఈ విధంగా ఆ పండితులు ఆ బాలిక యొక్క తండ్రికి చెప్పారు. ఆ విధంగానే తండ్రి ఆమె చేత తులసి వ్రతాన్ని పూజించేసేసి చేసి పూజ వనర్చేట్టుగా ఏర్పాటు చేసి కుమార్తె చేత తులసి వ్రత కథ చెప్పి చేయించాడు.
ఉద్యాపన కూడా ఈ విధంగా ఉన్నది. దానికి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసిదాత్రి సమేతంగా లక్ష్మీనారాయణల ప్రతిమలకు తులసికోట వద్ద ఉంచి షోడశోపచారాలు పూజ చేసి పరమాన్నం మొదలైన మధుర పదార్థాలతో వ్రతము పట్టిన వారు తమకిష్టమైన శాకాహార పదార్థాలను కూడా నివేదించాలి. ఆఖరున ఆవునేతితో ఒక దీపం పెట్టి స్వయం పాకుతో సహా దక్షిణ తాంబూలాతో ఒక బ్రాహ్మణుకు వాయన దానంగా ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే ఆ బాలిక యొక్క వైధవ్యము పోతుందని ఆ పండితుల వారు చెప్పారు. ఆ విధంగానే ఆ వ్రతం చేసి ఉద్యాపన ఉంచుకుని ఆ బాలిక యొక్క వైధవ్యంని తొలగేట్టుగా చేసుకుంది.